ఈ బాటిల్ టాప్ ఎవరి వైపు అయితే ఆగుతుందో వాళ్ళు TRUTH OR DARE select చేయాలి.
అనగా నిజమా ధైర్యమా?
ట్రూత్ అంటే నేను మిమ్మల్ని, మీరు నన్ను ఏదైనా అడగచ్చు.
కానీ మీరు ఖచ్చితంగా నిజం చెప్పే తీరాలి.
నిజమంటే నిజమే చెప్పాలా బాస్?
తప్పదు బ్రదర్. అలా సెలెక్ట్ చేయలేని వాళ్ళు డేర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఎవరు ఏవి అడిగినా చేయాలి. ఓకే?
ట్రూత్ ని ఫేస్ చేసే డేర్ మాకుంది.
జాన్, నిజం సింహం లాంటిది. ఆ నిజాన్ని చూడ్డానికి అడవిలో దిగటం, ఈ ఆటలో దిగటం రెండు ఒకటే. So are you ready?
Yes, we are ready.
Ready.
Okay, let's start the game. అరే, నా వైపు ఆగింది.
Truth or dare?
Truth.
Love కొంతకాలమే బాగుంటుందన్నావంట.
అదే నిజం. లవ్ ఫస్ట్ చాలా బాగుంటుంది, తర్వాత తర్వాత ట్రాఫిక్లో జర్నీ ఇలా ఉంటుంది. హలో, నమ్మవా? మా సత్యగారిని అడుగు. రే
మాయా, ఈ మాయదార ఆటలు మనకు వద్దు.
బ్రో, నీ turn. Truth or dare?
Truth.
Well, ఇప్పుడు ఒకవేళ ఇద్దరు అందమైన అమ్మాయి నీ దగ్గరకు వచ్చి ఒక అమ్మాయి లవ్ కావాలంది, ఇంకొక అమ్మాయి సెక్స్ కావాలంది, ఏం సెలెక్ట్ చేస్తావు?
I select love.
మరి ఈ అమ్మాయితో ఏం చేస్తావు?
అదే ప్రశ్న నిన్ను అడిగితే?
I'm already in love అంటాను.
ఏంటో నీ ఆన్సర్ చెత్త వెధవా.
I said love, right? Love అనేగా చెప్పాను.
హే చీటీల్ బ్యాచ్.
ట్రూత్.
మీ ముగ్గురు జాను లవ్ చేస్తున్నారు, am I right? రేపు పొద్దున జాను ఒక్కరిని సెలెక్ట్ చేస్తే మీ ముగ్గురులో ఏ ఇద్దరు జానుని సాక్రిఫైస్ చేస్తారు? ముగ్గురు అంటే జాన్ని గాలికి వదిలేసినట్టే. Let's start. Silk, truth or dare?
Truth.
ఎందుకు ప్రేమించావు?
He will love me rest of my life.
ఎలా తెలుసు?
ప్రపోజ్ చేసినప్పుడే చెప్పాడు.
అలా ఎవరు చెప్పినా ప్రేమించేస్తావా? లవ్లో ఎవరైనా అబద్ధాలు ఆడారా?
అదేంటి బాటిల్ తిప్పక ముందే క్వశ్చన్ అడుగుతున్నావు?
ఈ బాటిల్ ఎవరి వైపు అయితే ఆగుతుందో వాళ్ళకే ఈ క్వశ్చన్. మళ్ళీ అడుగుతున్నా, లవ్లో ఎవరైనా అబద్ధాలు ఆడారా?
మళ్ళీ నేనా? పాస్.
పాస్ ఫెయిల్ లేదు, ఫేస్ it.
Quit.
క్విట్ రా అంటే నాతో అబద్ధాలు ఆడవా?
No no, don't say like that. Just నిన్ను హ్యాపీగా ఉంచడానికి చిన్న చిన్న అబద్ధాలు ఆడాను అంతే.
అంటే నన్ను హ్యాపీగా ఉంచడానికి అబద్ధాలు కూడా ఆడతావా?
No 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 no, I didn't mean that. I really didn't mean to hurt you.
అంటే ఇన్ని రోజులు నా దగ్గర అబద్ధాలు ఆడుతున్నావు అనమాట.
No no no, please listen.
You are the cheater.
Oh, give it.
Go to hell.
Please.
ఎప్పుడైనా మీ గర్ల్ ఫ్రెండ్కి కానీ బాయ్ ఫ్రెండ్ కానీ వాళ్ళు అసహ్యంగా ఉంటారని చెప్పారా? ఒకప్పుడు గంటలు గంటలు ఫోన్ మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ఫోన్ పెట్టేస్తే చాలని ఎవరికైనా అనిపిస్తుందా? అబ్బాయిలు ఒంటరిగా ఉన్నప్పుడు అమ్మాయిల గురించి ఏం ఆలోచిస్తారు? లవ్ కొంతకాలమే నిజమని ఇప్పుడు నేను అంటున్నాను, మీరేమంటారు? Did you ever feel you were the wrong guy or the wrong girl? ఇక్కడ ఉన్న వాళ్ళు మీ రిలేషన్ నుంచి ఎవరికైనా విడిపోలో ఉందా?
ఈ గేమ్ చాలా రిస్కీ, వదిలేద్దాం.
ఓకే. ఆపే.
Hey, listen, please don't go, please, please.
Yeah.
Boss, 9 మందిని లవ్ చేయడం గ్రేట్ కాదు బాస్. 9 మందిని వదిలించుకున్నావు చూడు, అది గ్రేట్. నేను నా గర్ల్ ఫ్రెండ్ని వదిలించుకోవడానికి ఏదైనా మంచి ఐడియా చెప్పు బాస్.
వెళ్ళి నిజం చెప్పే.
అమ్మో కష్టం బాస్, it's really tough.
అవును, నీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
పింకీ.
హే పింకీ, నిన్ను వదిలించుకోవడానికి ఒక ఐడియా అడుగుతున్నాడు.
No please.
ఆ అమ్మాయి వచ్చే స్పీడ్ చూస్తుంటే ఒక్కరోజు గోలంతా. ఓపిక పట్టు, next day all happies. All the best. వెళ్ళు.
I love you baby.
Excuse me, మనిద్దరం ఓ ఆట ఆడదామా? Truth or dare?
Dare.
Stay with me.
Wonderful. You're looking very beautiful.
Hi.
ఏంటయ్యా కాలేజ్కి వెళ్ళలేక ఇటు వస్తే ఇక్కడ కూడా ఏంటయ్యా నీ గోలా?
చూడు జాన్, ఈ అబద్ధాలన్నీ విని నువ్వు అప్సెట్ అవ్వకూడదు.
నేనే అప్సెట్ అవ్వలేదు. చూడు, జనాలు ఎంతలా ప్రేమించుకుంటున్నారు, హ్యాపీగా పెళ్లి చేసుకుంటున్నారు.
వావ్,
సోనీ చూడు, beautiful love and still existing. నాకు నమ్మకం ఉంది.
గుడ్.
అయినా వాళ్ళు లవ్ చేసుకుని 100 రోజులైంది. విష్ చేయడానికి వచ్చాం. నువ్వు అనుకున్నట్టు ఏం లేదు.
అరే అలా అయితే నువ్వు నన్ను కూడా విష్ చేయాలి.
ఎందుకు?
నా లవ్ కూడా స్టార్ట్ అయ్యి 100 days అయింది.
ఏంటి?
అవును, మొదటిసారి వాళ్ళిద్దరు ప్రపోజ్ చేసుకున్నప్పుడు నిన్ను చూశాను. దాని తర్వాత మళ్ళీ కనిపించలేదు. సిడ్నీ మొత్తం వెతికాను. ఆ చీట్లాట ఆడుతున్నప్పుడు మళ్ళీ నేను చూశాను.
చూడకుండా ఉండాల్సింది.
Hey John.
That's right. <laughs> They're looking very beautiful. Hey boss, this is Sanjay.
Hi.
నీ గురించి చాలా విన్నాను, ఎప్పుడు నిజాలే మాట్లాడుతా ఉంటా కదా.
నీ గురించి కూడా నేను చాలా విన్నాను. SMS లోనే రొమాన్స్ పొంగిస్తా ఉంటా.
<laughs> Sony, if you don't mind, can I go for smoke?
Yeah sure.
వాటితో పంపిస్తావేంటి?
ఏం కాదులేవే.
నిజంగానే నువ్వు అన్ని నిజాలే చెప్తావా? I like it.
నీ వెడ్డింగ్ ఫోటోగ్రాఫ్స్ ఎప్పుడే మరి?
ముందు స్టడీస్ ఫినిష్ అవ్వని.
That's great. తగలబెడదామా?
తగలబెట్టడానికి లంక వరకు వెళ్ళాలా?
ఓ సారీ.
ఇక్కడ ఓకేగా?
ఫోటోగ్రాఫరా?
Yeah, wild life.
Wild life ఫోటోగ్రాఫరా?
Life వైల్డ్గా ఉండాలి boss, but I like portraits.
అలా పక్కకి వెళ్ళాడో లేదా ఇలా మెసేజ్ పంపించేస్తాడే.
Oh shit, message దీనికి పంపించేసానే.
ఏమైందే? ఏ who Swapna?
Oh God, చచ్చాను దేవుడో.
ఏంటి బాస్, రాంగ్ మెసేజా?
రైట్ మెసేజ్, కానీ రాంగ్ పర్సన్ కి పంపాను.
సెకండ్ ట్రాకా?
తన సిస్టర్ ఏమోనే.
వాడికి సిస్టర్ కాదు, నాకు సిస్టర్ అయ్యేలా ఉంది.
ఏదో రకంగా మేనేజ్ చేయ బాస్ ప్లీజ్.
లవ్ చేస్తున్నాను అనుకున్నాను బాస్, మేనేజ్ చేస్తున్నావా? అబద్ధాలతో ఆడుకోవచ్చు కానీ నిజాలతో ఆడలేం బాస్.
నాకు పంపించే ఎస్ఎంఎస్ లు వాడు దానికి కూడా ఫార్వర్డ్ చేస్తున్నాడు. చీట్ వాడిని.
సోనీ, సోనీ, ఏ రామ్ ఉన్నాడు.
What to do?
Go face నిజం.
వాడు ముందు వద్దే
Who is Swapna?
Swapna?
Who is Swapna?
Swapna ఏంటి? ఎవరు?
ఫోన్ ఇవ్వు.
ఏమైంది సోనీ? స్వప్న ఎవరు? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఫోన్ ఇవ్వు.
ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ లా ఉంది.
కరెక్టే, ఈ మిస్కి ఆ మిస్కి కొంచెం అండర్స్టాండింగ్ ఉంటే ముగ్గురు సెటిల్ అయిపోవచ్చు లైఫ్ లాంగ్.
నువ్వు కూడా 9 లవ్ స్టోరీస్ నడిపావుగా.
నేను ఎప్పుడు ఒకేసారి ఇద్దరిని ప్రేమించలేదు.
ఏదో రకంగా వాళ్ళ గొడవని ఆపొచ్చు కదా.
చూడు జాన్, ప్రేమలో పడ్డానికి ఒక సెకండ్ వస్తుంది, అది అందరూ వాడుకుంటారు. అలాగే విడిపోవడానికి కూడా ఒక సెకండ్ వస్తుంది, అది ఎవరు వాడుకోరు. నీ ఫ్రెండ్ నైనా వాడుకోమను.
వదులు సోనీ. లాగుతావేంటి? పోవే, నీ గెట్ లాస్ట్. లైఫ్ లో మళ్ళీ నీ మొహం చూడను.
ఇలా కూడా ఉంటారా మనుషులు?
అదే నిజం.
ఏది నిజం? కొంతకాలమే లవ్ బాగుంటుందంటావే అదా?
కరెక్ట్గా చెప్పావు, అదే.
పిచ్చోడివి నువ్వు.
మీ అమ్మాయిలందరికీ ఎంత చెప్పినా నమ్మరు. ఎలా చెప్పాలి, ఇంత చీకట్లో కూడా మనం హాయిగా వెళ్తున్నామంటే ఎందువల్ల? మన కార్ హెడ్ లైట్ వల్ల.
హెడ్ లైట్ వల్ల?
ఈ లైట్ ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకే మనం చూసుకుంటూ వెళ్తే మన జర్నీ కూడా హాయిగా ఉంటుంది. నా లవ్ కూడా అంతే.
మరి లైఫ్ లాంగ్ లవ్ అంటే ఏంటో?
ఓ my God, చూపిస్తా.
ఎందుకు ఇంత ఫాస్ట్గా వెళ్తున్నావు? ఎందుకు ఇంత ఫాస్ట్గా వెళ్తున్నావు?
Enjoy the music.
చూడు జాన్, నా లవ్ అంటావా నా బండి లైట్ నమ్మి వెళ్ళడం లాంటిది. లైఫ్ లాంగ్ లవ్ అంటావా అవతల వాడి బండి లైట్ నమ్మి వెళ్ళడం లాంటిది. నువ్వే చూస్ చేసుకో. Good night Mary John, see you silk.
వాళ్ళేంటి అలా మూన్ వాక్ చేస్తున్నారు?
ఏదో చేసి చూపించుంటాడు.
వాళ్ళకి ఏమైంది?
లైట్గా ఒక ఫిలాసఫీ చెప్పా.
లైట్గా ఫిలాసఫీయా అంటే?
చెప్పడం కష్టం, చూపిస్తా.
చూపించు.
ఇదిగో వాడితో నువ్వు పెట్టుకోకురా, మొత్తానికి అయిపోతావు.
భయం ఎందుకండి, వాడు కారులోనే ఉంటాడు కదా. ఎక్కడి చెప్తా.
నిన్నెవడూ బాగు చేయలేడు. ఎక్కుదాం పద.
Let's go.
పప్పి దిగుతావా?
డోర్ ఓపెన్ చేయి. చెప్పాను కదరా, వాడి ఫిలాసఫీ లైట్గా ఉండదు, చాలా హెవీగా ఉంటుందని. I hate this light love story.
ఏంటమ్మా ఇంకా పడుకోలేదా? ఏం ఆలోచిస్తున్నావు?
నాకేం కావాలో ఆలోచిస్తున్నానమ్మా.
ఏం కావాలి?
నాకు మీలాంటి ప్రేమ కావాలమ్మా. డాడీ నువ్వు ఇంకా ప్రేమించుకుంటున్నారు కదమ్మా?
ఆ అబ్బాయిలా అందరూ నిజాలు చెప్పలేరమ్మా. ఒకప్పుడు ఇద్దరం ప్రేమించుకున్నామన్నది నిజం. అలాగని ఇప్పుడు మీ నాన్న ప్రేమించట్లేదని కాదు, ప్రేమిస్తున్నానని అనుకుంటున్నారంతే.
ఎంత తెలిసి కూడా ఎందుకు కలిసి ఉంటున్నారమ్మా?
బిగినింగ్లో ఇద్దరు కలిసి బతకడానికి ప్రేమ కారణమవుతుంది, తర్వాత పిల్లలు కారణం అవుతున్నారు. ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి పడుకో.
బాస్, నువ్వు సూపర్ బాస్. 2 ఏళ్ల ఫ్రీడమ్ ఫైటర్ ని నీ వల్ల ఫ్రీడమ్ దొరికింది. Take it easy boss.
Don't try to convince. Go away. You have been lying to me. Don't ever dare to talk to me.
Oh no, here he is again.
Hello.
Let's go.
No, you lied to me.
Hello, boss.
You are my Valentine.
You called me your Valentine.
Happy Valentine's Day.
నమ్మకం ఉందా?
తెలుస్తుంది కదా.
చూడు, వ్యాలంటైన్స్ డే ఎలా ఉందో ఇది. కాలేజ్ లో అందరు లవ్ స్టోరీకి ఎండ్ బోర్డ్ పెట్టేసావు కదా.
నేనా? నేనేం చేశాను బ్రదర్?
ఈ రోజు నీ లవ్ స్టోరీకి ఎండ్ కార్డ్ వేస్తాను, చూస్తూ ఉండు.
ఇవాళ ఏదో ఒకటి డిసైడ్ చేసేద్దాం.
Happy Valentine's Day Janu.
Hi Rajesh.
ఈ రోజు డెసిషన్ తీసుకుంటానని చెప్పావు కదా. I can't sacrifice you.
Even I can sacrifice boss.
నేను కూడా.
జాను, ఏదో ఒకటి చెప్పు.
మీ టూ.
నాకు టైం కావాలి.
ప్లీజ్ జాను, ఫస్ట్ నేను నీకు నచ్చాను కదా, ఇప్పుడు ఏమైంది?
జాను, జాను, మనం ఇద్దరం ఒకళ్ళొకరు ఇష్టపడ్డాం కదా, then what happened?
Please Janu, ఈరోజు చెప్తాను.
please అదేంటి వ్యాలంటైన్స్ డే రోజు డెసిషన్ చెప్తా నువ్వే చెప్పావు కదా.
అవును జాను.
Then Janu, very
చెప్తే అర్థం చేసుకో.
కూల్, కంగారు పడకండి. ఇవాళ చెప్పాలని రూల్ ఏముంది? అమ్మాయి కొంచెం క్లారిటీ వచ్చాక మీకే చెప్పుద్ది డెసిషన్.
నువ్వు కన్ఫ్యూజ్ చేయకు, తను ఈ రోజు డెసిషన్ తీసుకుంటుంది.
ఓకే.
ప్లీజ్ జాను, నేనంటే నీకు ఇష్టమని చెప్పావు కదా. జాను, ప్లీజ్ జాను, ప్లీజ్, నా మాట విను జాను.
వ్యాలంటైన్స్ డే చెప్తా నువ్వే చెప్పావు కదా.
ఏదో ఒకటి చెప్పు
ప్లీజ్.
నో.
చెప్పాను కదా, జాను చూడండి కంగారు పెట్టారు. ఇప్పుడు ఏమైంది మీ డెసిషన్?
అసలు ఇదంతా నీ వల్లే. నిన్ను అసలు నీకు ఎలా కనిపిస్తున్నాను?
పిచ్చి పిచ్చిగా ఎలా కనిపిస్తాను నేను నీకు?
ఏమనుకుంటున్నావు నువ్వు?
రోజు నీ వెనకాల తిరుగుతుంటే జోకర్ గడ్లా కనిపిస్తున్నానా?
ఫోన్ నెంబర్ నేను అడిగింది. ముందు నువ్వు కాల్ చేస్తా, నేను కాల్ చేస్తానా చెప్పు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో డెసిషన్ చెప్పాలి.
నీ వెనకాల తిరుగుతున్నా కదా, చీప్గా కనిపిస్తున్నా. చెప్పు, మాట్లాడుతుంది నీతోటే కదా.
నా మీద చెయ్యేసావు, ఓకే, చేయి తీరా.
జాను,
ఏంటో చేయి తీసేది?
తీసుకో.
ఏంట్రా?
సారీ.
నీకు అవసరం ఇదంతా?
సారీ.
జాను మనసులో ఎవరు లేరు. ఏంటి? నేను కూడా.
చూడరా, ఈవిడేమో చాలా మందితో తిరుగుతుంది,
ఈయనకేమో చాలా లవ్ స్టోరీస్, ఈయన దీనికి సపోర్ట్. బాగుందయ్యా, చాలా బాగుంది.
తన్ని ఎలా ప్రేమించేవాడు కావాలో తనకి తెలియదు. తన్ని ఎలా ప్రేమించేవాడు కావాలో తనకి తెలియదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. ఏంటి నీ కన్ఫ్యూజన్? నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి అడిగిన దాంట్లో తప్పేముంది? జీవితాంతం నన్ను ప్రేమించమనింది, ప్రేమించొచ్చు కదా.
నా వల్ల కాదు.
ఎందుకని?
అరే నా వల్ల కాదు.
అదే ఎందుకని?
జీవితాంతం ప్రేమించడం మీద నాకు నమ్మకం లేదు.
నమ్మకం లేదా? ఎందుకు నమ్మకం లేదో చెప్పు.
ఎలా చెప్పను? సరే, ఇక్కడ నేను చెప్తాను. హైదరాబాద్లో స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకుని తిరిగి ఆస్ట్రేలియాకి వెళ్తున్న రోజు అప్పుడే అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి పేరు రూపా. చూడగానే తన వైపు లాగిందేంటి? ఆ నవ్వ, ఆ అందమా, ఆ అమాయకత్వమా? మొత్తానికి నాకు తెలియకుండానే నా అడుగులు తన వైపే నడిచాయి.
ఒరే రామ్, ఆగు. ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడానికి ఇంకా గంటే టైం ఉంది.
హాయ్, ఆటో ఆపు అని చెప్పు. వెయిట్, హలో, ఎక్స్క్యూజ్ మీ, ఏంటి ఇంటికి వెళ్తామని ఫాలో చేస్తే ఇక్కడికి వచ్చావు?
ఇంటికి వెళ్ళడానికి.
ఇంటికా? ఏంటి మళ్ళీ స్మైలా? మరి మా కాలేజ్లో కనిపించావు?
నా ఫ్రెండ్ని కలవడానికి వచ్చాను.
ఫ్రెండ్ పేరేంటి?
ఫ్రెండ్ పేరా?
నీ ఫ్రెండ్ పేరు ఎవరు కావాలి? నీ పేరేంటి?
లవ్ చేస్తున్నావా?
సిమ్టమ్స్ చూస్తే అలాగే ఉంది.
Okay, no problem. నా ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా అరగంట టైం ఉంది. ఈలోగా ఎంత కావాలంటే అంత లవ్ చేసుకో.
What?
Ram, అరే బావా, ప్రాజెక్ట్ రా, ఇక గంట టైం ఉంది.
రే, నాకు అరగంట టైం ఉందా? Hello, it's not a joke. అరగంట టైం ఉండడం ఏంటి? హలో ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? మళ్ళీ నవ్వా?
అరే రామ్,
ఎక్స్క్యూజ్ మీ, ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది?
ముంబై.
What, Mumbai? Mumbai నాకు తెలుసు.
మధ్యలో 30 స్టేషన్స్ లో ఆగుతుంది.
అదేంటి టైం ఇస్తావు కానీ ఏమి చెప్పవు? ప్లీజ్ పేరైనా చెప్తావా? మళ్ళీ నవ్వు. పోనీ సెల్ నంబర్ ఏదో ఒకటి చెప్పొచ్చు కదా. అరగంట నాకు, my God. నీ ఫ్రెండ్ పేరైనా చెప్పొచ్చుగా.
ఇందాక వద్దన్నా.
నా బుద్ధి తక్కువే అన్నాను. ప్లీజ్. ప్రతిదానికి నవ్వుతావు.
టైం అవుతుందిరా, ప్లీజ్.
నాకు టైం అవుతుంది ఇక్కడ.
బావా బావా,
ప్లీజ్ రా, ప్లీజ్ రా, టైం
హలో, మాకు అవట్లేదా?
మామా ప్రాజెక్ట్
ట్రైన్ వెళ్ళిపోతుంది, ప్లీజ్. హలో, నేను డిసైడ్ అయిపోయాను నువ్వేనని. ముంబై.